నే కేటుగాన్ని కేటుగాన్ని అందరిలో కేటుగాన్ని అందరినీ ముంచటోన్ని 4 కోట్ల ప్రజలను నట్టేటా ముంచినోడిని కాళేశ్వరముతోటి 1,00,000 కోట్లు దోసినోడిని నే ఆడి కార్ల తిరిగేటోడిని నే అందరినీ ముంచటోడిని నేను పామౌజుల వండేటోడిని పరేషాను చేసేటోడిని. నే తప్పంటే తప్పురా ఒప్పంటే ఒప్పురా, నే తప్పంటే తప్పురా ఒప్పంటే ఒప్పురా. బెంజీ నాకుందిరా బస్సు మీకొద్దురా, బెంజీ నాకుందిరా బస్సు మీకొద్దురా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కల్వకుంట్ల డ్రామారావు అలియాస్ KTR ఇన్ని రోజులు పామ్ హౌస్ల పందికొక్కులాక తిని పండుకొని ఇక ఎన్నికలు వచ్చే వరకు అందరు గుర్తుకొచ్చిండ్రు ఈ సిపాయికి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంది. ఈరోజు ఆటోల దగ్గర పోయి ఏదో ఓవర్ యాక్టింగ్ చేసుకోం కాదు KTR. తెలంగాణ రాష్ట్రంలో 2 కోట్లకు పైగా ఉన్నటువంటి మన అక్కజల్లెళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించేటటువంటి ఉచిత బస్సు సౌకర్యం ఉండాలనా వద్దా? నీ స్టాండ్ ఏందో చెప్పు. చెప్పిన తర్వాత ఆటోల దగ్గర వద్దు, నువ్వు డ్రామా లేతువు. సిగ్గుదాపినోడా, ఉచిత బస్సు వల్ల చాలామంది ఆటోలు రోడ్ల మీద పడిండ్రా అని చెప్తున్నావు. ఆటోలు ఎట్లా ఆటోలు వాడేటోళ్ళు ఆటోలు వాడతారు, సుదూర ప్రాంతాలకు బస్సులను వాడతారు. నువ్వు తెలుసుకో, నీలాగా అందరికీ ఆడి కార్లు, బెంజి కార్లు, ల్యాండ్ క్రూజర్లు, రేంజ్ రోవర్లు ఉండవు. ఎందుకంటే నువ్వు 4.5 కోట్ల ప్రజల్ని నిండా ముంచి లక్షల కోట్లు స్కాములు చేసి స్కీముల పేరు మీద కోట్ల కోట్ల రూపాయలు దండుకొని ఆ పైసలు ఎక్కడ పెట్టాలో తెరవక, తిన్నది ఎరగక ఏదో తుపాకీ రాముని లేక రోజుకొక డ్రామాలు వేస్తున్నావు. నీవు అధికారంలో ఉండి పీకిందేందో ఆటోలకు అడ్డదిడ్డంగా నీవు అధికారంలో ఉన్నప్పుడు ఆటోల మీద చాలాన్లు వేసి దాదాపు 40-50 కోట్లు చాలన్ల రూపంలో దండుకున్నటువంటి దొంగలు మీరు. మళ్ళీ ఈరోజు ఆటోల మీద ఎక్కడ లేని ప్రేమ ఉట్టుకొచ్చినది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ ఈ డ్రామారావు చేస్తున్నటువంటి డ్రామాలకు మొత్తం బుద్ధి చెప్పాల్సిన అవసరం మా అమ్మలక్కల మీద, మా అక్కజల్లర్ల మీద, మా అన్నదమ్ముల మీద ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ పేరుకే జూబ్లీహిల్స్ కానీ ఆ ప్రాంతంలో అనేక మంది చిన్న మధ్యతరగతి సన్న చిన్నకారు పనులు చేసుకునేటటువంటి మా అక్క చెల్లెళ్ళు ఉంటారు. గతంలో మేము చూసినాం, బోరబండ నుంచి కొన్ని వేల మంది వివిధ ప్రాంతాలకు రోజు బస్సులలో ప్రయాణం చేసుకుంటా 10,000కు 12,000కు వాళ్ళు ఉద్యోగం చేసుకొని ఇంటికి వస్తే అందులో దాదాపు నెలకు 1000 రూపాయల నుంచి 1500 రూపాయలు బస్ పాస్ల ఛార్జీలే అవుతుండే. అవి వాటన్నిటిని కూడా ఈరోజు రద్దు చేయడం వల్ల మా అక్క చెల్లెళ్ళకు అక్కడ లబ్ధి చేకూరింది రా సన్నాసి. బోరబండ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, షేక్పేట కావచ్చు, కృష్ణానగర్ కావచ్చు, Raibat Nagar, Karmik Nagar, SPR hills, site 3, Parvat Nagar, ఈ ప్రాంతం మొత్తం చాలామంది బస్సు ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళందరికీ నీ ఒకటే ఒకటి స్టాండు, నువ్వు ఆటోలలో పోయి డ్రామాలు చేసుకోం కాదు, రోజు ఆటోలో తిరుగు నువ్వు పీకుడు కానీ అయితే. అంతేగాని ఇట్లా రెచ్చగొట్టి 4 ఓట్లు రావాలి, 4 సీట్లు రావాలని నీవెన్ని డ్రామాలు వేసినా జూబ్లీహిల్స్ ప్రజలు, తెలంగాణ ప్రజలు క్లారిటీతో ఉన్నారు. నీవెన్ని డ్రామాలు వేసినా ఖచ్చితంగా అక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతోని గెలిపించబోతున్నారు. మరొక్కసారి గుర్తుపెట్టుకో. ఇక నేను తప్పంటే తప్పు, ఒప్పంటే ఒప్పు, నేను ఏదంటే అది చెల్తుంది. ఇక నాకంత సిపాయి లేడని ఇట్లా ఆటోలలో కూర్చొని ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా ఇట్లా 10 10 కెమెరాలు పెట్టుకుంటా, ఇక చూడు లావు మన లడాయిపోతే నలుగురు నూకుడు కాళ్ళు అన్నట్లు ఇతను ఒక్కడొక్క ఆటోలో ప్రయాణిస్తే ఇక్కడొక కెమెరా, ఇక్కడొక కెమెరా, ఇక్కడొక కెమెరా, ఒక 10 కెమెరాలు పెట్టి చుట్టుముట్టు ఇట్లా డ్రామాలు. ఏం బిక్నేవా నువ్వు? నీవేమన్నా స్వాతంత్ర సమరయోధునివా? ఎందుకు ఇన్ని కెమెరాలు, ఇంత ఓవర్ యాక్టింగ్ ఎందుకు? మీ అప్ప నీవు లక్షల కోట్లు సంపాదించుకున్నారు. నీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గుశరం ఉంటే, నిజంగానే పేద బడుగు బలైన వర్గాల ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే నీ దగ్గర ఉన్నటువంటి కోట్ల రూపాయలను తీసుకొచ్చి పంచు. నీ దగ్గర ఉన్నటువంటి పైసల్ని మొత్తము గనక నీ దగ్గర ఉన్నటువంటి అక్రమాస్తులు బయటికి తీసుకొస్తే తెలంగాణ రాష్ట్రంలో కాదురా బాబు, ఈ దేశంలో ఉన్నటువంటి ఆటోలలో డ్రైవర్లు అందరి జీవితాలను కూడా మెరుగుపరిచేటంత అన్ని పైసలు మీ దగ్గర ఉన్నాయి, తీసుకొచ్చి పంచు. నీ అప్ప జాగిరి ఏం కాదు కదా, మా నుంచే దోసుకున్నావు కదా, దోసుకొని తిన్నది ఎరగాక ఇట్లా రోజుకో డ్రామాలు వేస్తావు. నీవెన్ని డ్రామాలు వేసినా జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం కర్రు కాల్చి వాత పెడతారని మరొకసారి కల్వకుంట్ల డ్రామారావుకు హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.